ఒకే ఒక్కటి ఎప్పుడూ కూడా అలా వి తెగిపోవడం అన్న మాట లేకుండా అట్లాగే ఉండిపోయేది ఏదైనా ఉంటే అది బ్రహ్మజ్ఞానం, ఆత్మానుభవం. నేను ఆత్మ అన్న భావము చెక్కు చెదరకుండా అలా ఉండిపోయి దాని యందు రమించగలిగిన స్థితి. అది ఇచ్చేవారు ఉన్నారు. మయస్కరాయచ, ఎవరైనా ఆయనే శివాయచ శివతరాయచ, ఆయన కన్నా ఇంకా లేడు. ఆ శివుడు శంకరాచార్యులు వారిగా వచ్చారు. ఆయన పాదముల యందు భక్తి పొంది ఉండు నీకు ఏ రూపంలో వచ్చి అనుగ్రహించాలో ఆయనకి తెలుసు, ఆయన అనుగ్రహించగలరు. కాబట్టి అటువంటి మహానుభావుడు అసలు మనుష్య జన్మ వచ్చినందుకు, మనుష్య జన్మలో మనిషి ప్రయత్నం చేసి నేను ఇది పొందాలి అన్నది ఏదైనా ఉంటే, ప్రయత్నం అంటూ చెయ్యవలసింది ఏదైనా ఉంటే అసలు నువ్వెవరో నువ్వు తెలుసుకునే ప్రయత్నం చెయ్యడం, ఆత్మ వస్తువుని తెలుసుకోవాలి అన్న పిపాస, ఒక తృష్ణ, ఒక తాపత్రయం మాత్రం ఉండాలి. అది కానీ ఉంటే, అది తీవ్రతరమైతే ఇవ్వడానికి ఆయన ఉన్నారు. మయస్కరాయచ, ఆయన అందిస్తారు. ఆయన బ్రహ్మజ్ఞాన ప్రదాయకాయ నమః. ఎప్పుడైనా ఇస్తారు, ఆఖరి ఊపిరిలోనైనా ఇవ్వచ్చు, చెప్పలేం. ఆయనని నమ్ముకున్నది నిజమైతే ఆయన ఆ అద్వైత స్థితి యందు ప్రవేశపెట్టగలరు. అది ఆయన గొప్పతనం. అందుకే శ్వేతాశ్వతరోపనిషత్తు ఒక మాట అంటుంది, ఏతజ్ఞేయం నిత్యమేవ ఆత్మసంస్థం నాత పరం వేదితవ్యం హి కించిత్. లోకంలో అసలు పొందవలసినది అన్న స్థితి ఏదైనా ఉంటే తానెవరో తాను తెలుసుకోవడం. అంటే ఎక్కడో లేడు పరమాత్మ. వీటిని వాడినప్పుడు, అంటే కళ్ళు వాడినప్పుడు, ముక్కు వాడినప్పుడు, చెవులు వాడినప్పుడు బయట వాటిని తెలుసుకుంటుంటుంది. లోపల ఉన్నదాన్ని తెలుసుకోవాలంటే ఇవి తన్మయమైపోవాలంటే దాని యందు ఇవి లయమైపోవాలి, వెనక్కి వెళ్ళిపోవాలి. వెనక్కి వెళ్ళిపోయి దాని యందు ప్రవేశించి అదొక్కటే మిగిలిపోయి మిగిలినవన్నీ ఆగిపోవాలి. అంటే దానిగా మారిపోయి అదొక్కటిగా ఉండిపోయిన నాడు ఆ బ్రహ్మానందం, అది బ్రహ్మజ్ఞానం. దాన్ని తెలుసుకోవడమే బ్రహ్మజ్ఞానం. బ్రహ్మవిద్ బ్రహ్మైవ భవతి అది తెలియడమే బ్రహ్మం అవడం. ఆ స్థితిని పొందగలడు. కాబట్టి జ్ఞానాద్దేవహి కైవల్యం, ఆ జ్ఞానమును పొందిన కారణము చేత కైవల్యమును పొందుతున్నాడంటే ఇక మళ్ళీ పుట్టవలసిన అవసరం లేదు. అది ఇవ్వగలిగినటువంటి మహానుభావుడెవరో ఆయనే శంకరాచార్యుల వారు. అది ఆ బ్రహ్మజ్ఞానము చేత తెలియబడిన బ్రహ్మము సత్, అది సత్యము, ఒకనాడు ఉండి ఒకనాడు లేనిది కాదు. చిత్ అసలు తెలుసుకుంటున్నది అన్నది ఏదుందో అదే.
దాని నుండి దాని వెలుతురు పడితే కన్ను చూస్తోంది, దాని వెలుతురు పడితే ముక్కు వాసన చూస్తోంది, దాని వెలుతురు పడితే నాలుక రుచి చెప్తోంది, దాని వెలుతురు పడితే చర్మం స్పర్శ చెప్తోంది. ఆ వెలుతురు ఆగిపోతే అసలు ఇవేవి ఏవీ చెప్పవు. అది ప్రధానం. అది ఇవేవీ లేకుండా కూడా చూస్తుంది. నాకు స్పర్శ తెలియట్లేదండి, ఏదైనా ముట్టుకుంటే తెలియట్లేదండి అని వైద్యుడి దగ్గరికి పరిగెడతాడు. తలస్నానం చేస్తుంటే ఎడంకంట్లో కుంకుడు పులుసు పొడి పడింది, కన్ను విప్పి చూడలేకపోతున్నానండి. కన్ను చూడలేకపోతోందని చూస్తోంది. చర్మం ఇక్కడ స్పర్శని తెలుసుకోలేకపోతోందని తెలుసుకుంటోంది. ముక్కు వాసన చెప్పలేకపోతోందని తెలుసుకుంటోంది. అది ఏదో అది ముక్కు చేత తెలియబడదు. దాని చేత ముక్కు తెలుసుకుంటోంది తప్ప ముక్కు దాన్ని తెలుసుకోలేదు వెనక్కెళ్ళి. అది తెలియబడాలంటే ఈ ఇంద్రియ శక్తులన్నీ కూడా ధ్యానమునందు వెనక్కి వెళ్ళిపోయి నయితి నయితి అంటూ ఈ ఇంద్రియములు అవి అన్నీ ధ్యానములో ఆత్మయందు ప్రవేశించి ఆత్మ ఒక్కటిగా సమాధి స్థితిలో నిలబడిపోయిన వాడెవరో ఆయన ఆ స్థితిని పొందుతున్నాడు. అప్పుడు అది చిత్, తెలుసుకుంటున్నదిగా తానుండిపోయాడంతే. దాని చేత కలిగిన నిరతిశయ ఆనందమే ఆత్మ.